హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. మా అక్క వాళ్ళ ఫ్యామిలీతో మారంపూడి మహంకాళమ్మ గుడికి వెళ్తున్నాం. కార్తీక మాసం స్పెషల్. ఇప్పుడు మేము వెళ్ళే గుడి చాలా పవర్ఫుల్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. అప్పుడు యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేసిద్ది. మాకు వీడియోస్ చేయడానికి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ ప్లేస్ చూడండి, చాలా బాగుంది. రిటర్న్ వచ్చేటప్పుడు చూద్దాం. వెళ్ళే దారంతా పచ్చని పొలాలు, అరటి చెట్లు, తాటి చెట్లే ఉన్నాయి. చూడటానికి చాలా బాగుంది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా ఇలాగే ఉండేది, చాలా బాగుండేది. విజయవాడ వచ్చాక పల్లెటూరు లైఫ్ చాలా మిస్ అయ్యాం. ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి ఇవి చూస్తుంటే. మీరు కూడా పల్లెటూరు లైఫ్ని మిస్ అవుతున్నారా? అయితే ఈ ప్లేస్ని ఖచ్చితంగా చూడాల్సిందే. మేమైతే గుడికనే బయలుదేరాం. మాకైతే సర్ప్రైజ్ ఇది. వెళ్ళేదారంతా లొకేషన్స్ చాలా బాగున్నాయి. మీరు కూడా వెళ్ళటానికి ఒకసారి ట్రై చేయండి. మేమైతే దగ్గరికి వచ్చేసాం. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్ ఆర్చ్. ఎంట్రన్స్ అయితే అద్దరిపోయింది అసలు. చల్లని గాలితో ఈ ఊరు నన్ను స్వాగతం పలికింది. ఇదే ఫస్ట్ టైం నేను మారంపూడి రావడం. బండి మీద ఇంత దూరం వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఆడపిల్లలంటే గుమ్మం దాటకూడదు, అటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళకూడదు అంటారు. మా అమ్మ కూడా అలాగే. కానీ యూట్యూబ్ పేరు చెప్పి నేను మొత్తం తిరిగేస్తున్నాను, ఎటు పడితే అటు. ఇట్లాగే నేను వీడియోస్ పెడతా ఉంటాను. మీరు కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నా వీడియోస్ పెట్టిన ప్రతి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళటానికి సండే ప్లాన్ చేసుకోండి. సండే అంటే ఫండే కాబట్టి సింగిల్గా మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే మనం ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం కాబట్టి ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి, ఎదురు వెళ్తున్నారు ఆటోలో వాళ్ళలాగా గేమ్స్ ఆడుకోవచ్చు, డ్యాన్స్ వేయచ్చు, పాటలు పాడుకోవచ్చు, ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకోవచ్చు, ఇట్లా చాలా చేయొచ్చు ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్తే. మేమైతే వచ్చేసాం. ఇక్కడ చాలా తోటలు ఉన్నాయి. ఈ తోటలు ఏంటంటే మనం గుడికని వచ్చాం కదా, ఇక్కడ స్టే చేయటానికి స్టే చేయటానికి అమౌంట్ తీసుకుంటారు. అమౌంట్ ఎంతో నాకు తెలీదు. ప్లేస్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఎక్కడ కూర్చోవాలా అని చూస్తున్నాం. ఈ ప్లేస్ అయితే నాకు చాలా నచ్చింది. ఇలాంటి ప్లేస్ నేను ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అసలు నేను చూడడం అయితే. తోట అయితే చాలా ఖాళీగా ఉంది. మేము కొంచెం ఎర్లీగా వస్తాం. ఈ చెట్లకైతే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రూట్స్ అయితే. చిన్నగా బుడ్డిగా భలే ఉన్నాయి. ఇదిగోండి సపోటాకాయ భలే ఉంది అసలు. సపోటా పండుని ఇంగ్లీష్లో ఏమంటారో కింద కామెంట్ చేయండి. ఈ పిల్లల్ని చూసుకోమని నాకు అప్పచెప్పారు. వీళ్ళు నా దుంప తెంచేస్తున్నారు అసలు. మా చిచ్చర పిడుగులు అయితే గేమ్ ఆడడం స్టార్ట్ చేశారు. వీళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అయిపోయాను. నన్ను అందరూ కలిపి కొట్టేస్తున్నారు అసలు, ఎలా పడితే అలాగా. చెట్లు ఎక్కడం అయిపోయింది, ఇంకా పరిగెట్టడం స్టార్ట్ చేశారు. ఎవరికైనా కాళ్ళ నొప్పులు వస్తాయేమో కానీ మా చిచ్చర పిడుగులకి మాత్రం కాళ్ళ నొప్పులు రావట్లేదు అస్సలు. ఎందుకురా వీళ్ళ టీంలో జాయిన్ అయ్యాను అనిపించేసింది నాకైతే.
అయిపోయిందండి మా చిచ్చర పిడుగుల ఆటలు. ఒక్కొక్కరికి స్నాక్స్ కావాలంట, ఆపేశారు గేమ్స్. మేమైతే దర్శనానికి స్టార్ట్ అయిపోయాం. ఇప్పటికే చాలా లేట్ చేస్తాం మా పిల్లల ఆటల వల్ల. నాకైతే గుడి ఎంట్రన్స్లో మంచి వ్యూ కనిపించింది. ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కాలేదు అసలు, చాలా బాగుంది. ఏం ఊరండి బాబు, మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ గుడి గురించి చెప్తాను, వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ ఊరు పెద్ద సుబ్బారావు అనే వ్యక్తికి అమ్మవారి కల్లోకి వచ్చి, నేను ఈ ఊరి ఈశాన్యం మూల మట్టిలో శిలా విగ్రహంలా ఉన్నానని చెప్పి తనని వెలికి తీయమని అమ్మవారి కళ్ళలోకి వచ్చి చెప్పారంట. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమ్మవారికి గుడి కట్టించి విగ్రహ ప్రతిష్ఠ చేశారంట. కొన్నాళ్ల క్రితం గుళ్ళో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని, పోతురాజు విగ్రహాన్ని పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి పరిశోధిస్తే ఆ రెండు విగ్రహాలు ఎనిమిది వందల ఏళ్ల క్రితం చోళరాజుల కాలం నాటివని పరిశోధనలో తేలిందంట. ఆ కాలం నాటి చోళరాజులు తెనాలి రామకృష్ణుడు లాంటి ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు ఈ అమ్మవారి దగ్గరే ఆయుధ పూజలు చేయించుకునేవారంట. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ గుడికి చాలానే చరిత్ర ఉంది. ఈ అమ్మవారిని దర్శించుకోవటానికి చాలా ఊరుల నుండి వస్తుంటారంట భక్తులు. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుండి వస్తూ ఉంటారంట. ఎందుకంటే ఇది చాలా మహిమగల గుడి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది చెప్తున్నారు, ఈ అమ్మవారిని దర్శించుకుంటే సంతానం లేని దంపతులకి సంతాన ప్రాప్తి కలుగుతుందంట. ఎటువంటి కోరికలు కోరినా ఈ తల్లి నెరవేరుస్తుందంట. వివాహాలు, ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు ఇలాంటి ఎటువంటి సమస్య ఉన్నా ఈ తల్లి తీరుస్తుందంట. మా దర్శనం అయితే అయిపోయిందండి. మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే ప్రసాదం కూడా మా చేతిలో పెట్టేశారు. నేనైతే చాలానే కోరికలు కోరుకున్నానండి. ఏంటియో చెప్పమంటారా? చెప్పేస్తారు మరి, చెప్తే నెరవేరవుగా. ఒకసారి ఈ గుడి చుట్టూ తిరిగి చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఈ గుడిని ఇంకా డెవలప్ చేస్తున్నారండి. ఇక్కడ చూడండి పనులు జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇది గుండు కొట్టించుకునే రూము. ఇదేమో వసతి గదులు స్టే చేయడానికి. ఇక్కడ చూడండి వాహన పూజలు చేస్తున్నారు. బైకులు, ఆటోలు, ట్రాక్టర్లు, కార్లు ఇలా కొత్తవి ఏం కొన్నా పూజలు చేయించుకోవడానికి ఇక్కడికే వస్తారు ఎక్కడెక్కడి నుంచో. అన్ని గుళ్ళల్లోనూ మనం మాత్రమే ప్రదక్షిణాలు చేస్తాం, కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనం తెచ్చుకున్న వాహనాలతో గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాం. నిజంగానే ఈ గుడి అయితే చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చాక ఏదో తెలియని పాజిటివ్నెస్ వచ్చింది. మేమైతే తిరిగి తోటకొచ్చేసామండి. పొద్దున్న వచ్చినప్పుడు చాలా ఖాళీగా ఉంది తోటంతా. ఇప్పుడు చూసారా ఎంతమంది వచ్చారో, నిండిపోయింది మొత్తం. చాలామంది వస్తున్నారు ఈ గుడికి. తోటలో చెట్ల మీద చాలా రకాల కోతులు ఉన్నాయి. ఇక్కడ చూడండి కొత్త రకం కోతులు చెట్లెక్కి కూర్చున్నాయి. మేమైతే చాలా గేమ్స్ ఆడుకున్నాం. నా కళ్ళకు గంతలు కట్టి చేతులు పట్టుకుని ఎవరు చెయ్యో కనిపెట్టమన్నారు. నన్ను బాగా కన్ఫ్యూజ్ చేస్తారు, అయినా నేను చెయ్యవద్దో బాగానే కనిపెట్టాను.
అసలు అంతమంది ఆడుతున్నారు, ఎంత ఆనందంగా ఆడుతున్నారు.
ఎలా కనిపెట్టావా?
రెగ్యులర్
చేయరా.
మా అక్క
రక్తం లాగేసుకుంటది.
రక్తం లాగేసుకుంటుంది. అవును, నేనే ఇందాక.
మేమైతే ఈరోజు చాలా ఎంజాయ్ చేసాం. ఇప్పుడైతే ఇక్కడ నుంచి వ్యూ పాయింట్కి వెళ్తున్నాం. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పా కదండి, వ్యూ పాయింట్ చాలా బాగుంది, రిటర్న్ వచ్చినప్పుడు చూద్దామని. ఇప్పుడు ఆ వ్యూ పాయింట్కి వెళ్తున్నాం. ఈ లోపల వీడియోకి లైక్ కొట్టకపోతే ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి, మాకు కొంచెం వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇదిగోండి వ్యూ పాయింట్కి వచ్చేసాం. వ్యూ అయితే చాలా బాగుంది, ఒక లుక్ వేసేయండి. ప్లేస్ చూసారా, చాలా బాగుంది. ఈ లొకేషన్ వచ్చేసి తెనాలికి వెళ్ళే దారిలో కేఎల్ యూనివర్సిటీ దగ్గరలో ఉంది. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇదిగోండి, ఇదే మా విజయవాడ ప్రకాశం బ్యారేజ్. ఒక లుక్ వేసేయండి. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల మా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చేస్తారు కదూ, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.